telangana ప్రజలకు high alert జారీ. యాభై వేలు దాటితే ఆధారాలు చూపించాల్సిందే. అమల్లోకి ఎన్నికల కోడ్ ప్రవర్తనా నియమావళి. మీ వద్ద యాభై యాభై వేలు కన్నా ఎక్కువగా నగదు ఉంటే ఎన్నికల అధికారులు లేదా పోలీసులు సీజ్ చేసే అవకాశం ఉంది. వెండి, బంగారం ఆభరణాలు పెద్ద మొత్తంలో ఉన్నా సరే స్వాధీనం చేసుకుంటారు. ఎందుకంటే లోక్సభ ఎన్నికల నేపథ్యంలో రాష్ట్రంలో ఎన్నికల ప్రవర్తనా నియమావళి కోడ్ అమల్లోకి వచ్చింది. అత్యవసరాలకు ఎవరైనా నగదు చెల్లిస్తుంటే దానికి సంబంధించిన రసీదులు కూడా, బ్యాంకు నుంచి తీసుకున్నవి, చెల్లింపులకు సంబంధించినవి కూడా ఉండాల్సిందే, వెంట పెట్టుకొని వెళ్ళాలి. నగలకు సంబంధించిన నగలకు సంబంధించిన ఆర్డర్ కాపీ, తరలింపు పత్రం తప్పనిసరిగా ఉండాలి. బ్యాంకులు, ఇతర రవాణా సంస్థలకు సంబంధించి వాహనాలకు సూర్యాస్తమయంలోపే కార్యకలాపాలు నిర్వహించుకుందుకు అనుమతి కూడా ఇస్తున్నాం. సో ఆసుపత్రిలో చెల్లించాల్సిన బిల్లులకు సంబంధించి రోగి ఓపీ పత్రాలు, రసీదులు వెంట ఉంచుకోవాలి. తనిఖీల్లో స్వాధీనం చేసుకున్న సొత్తును జిల్లా స్థాయిలో ఉండే కమిటీకి అప్పగిస్తారు. వారికి తగిన ఆధారాలు చూపి సరైన సరైనవని తేలితే నగదైతే వస్తువులను వెనక్కిస్తారు. సో ఈ విధంగా, లేదంటే లేనట్టే. సో అందువల్ల ప్రజలందరూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ఎన్నికల ప్రవర్త ప్రవర్తన నియమావళి అయితే అమల్లోకి అయితే వచ్చేసింది తెలంగాణలోని. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.